నాలుగో విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే యేసుప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి బైబిల్ ఉన్న ప్రవచనాలే సాక్ష్యం చెబుతున్నాయి. గమనించండి ప్రియులారా, మరలా చెబుతున్నాను, బైబిల్ 1600 సంవత్సరాల చరిత్ర కలిగిన గ్రంథం ఇది. ఏదో ఒక రోజులో అలా వచ్చేసింది కాదు, లేదంటే ఒక 20 సంవత్సరాల్లో వచ్చిన ప్రత్యక్షత కాదు ఇది. 1600 సంవత్సరాల చరిత్ర, 40 మంది భక్తుల ద్వారా రాయబడింది. అనేక మంది మనుషులను దేవుడు ప్రేరేపించడం ద్వారా వారు గ్రంథస్థం చేసిన విషయాలన్నీ కూడా. This is the history between God and human beings. మనిషికి దేవునికి మధ్య జరిగిన చరిత్ర ఇది. ఓ 10, 20, 30 సంవత్సరాల్లో వచ్చిన ప్రత్యక్షత కాదు ఇది. 1600 సంవత్సరాల చరిత్ర. సృష్టి ఆది మొదలుకొని సృష్టి అంతం వరకు కూడా ఎలాంటి విషయాలు జరగబోతున్నాయో స్పష్టంగా బైబిల్ రాయబడింది. అయితే యేసుక్రీస్తు ప్రభు జీవితం దగ్గరికి వచ్చేసరికి ఆయన కొత్త నిబంధనలో ఆయన జీవితం అంతా కూడా పాత నిబంధనలో స్పష్టంగా మనకు కనబడుతూ ఉంటుంది. అసలు పాత నిబంధన ఎందుకు బైబిల్లో ఉంది అంటే, పాత నిబంధన అంతా కూడా రాబోయే విషయాల గురించిన ఛాయగా కనబడుతున్నాయి. అంటే యేసు ప్రభు మెస్సయ్య, ప్రపంచాన్ని లోకాన్ని పరిపాలన చేయువాడు, రక్షించువాడు, అభిషక్తుడైన మెస్సయ్య వస్తారు. ఆయన ఎలా రాబోతున్నారో స్పష్టమైన ప్రవచనాలు బైబిల్లో ఉన్నాయి. ఎంటైర్ బైబిల్ మనం ఆలోచన చేస్తే 2500 ప్రవచనాలు బైబిల్లో ఉన్నాయి. అందులో దాదాపుగా 2000 ప్రవచనాలు ఈ రోజు వరకు నెరవేరిపోయినాయి. ఇంకొక 500 ప్రవచనాలు నెరవేరాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా యేసు ప్రభు రెండో రాకడ రానున్న రోజుల్లో నెరవేరబోతున్నాయి. నెరవేర్చబడిన 2000 ప్రవచనాల్లో సుమారుగా 109 ప్రవచనాలు యేసు ప్రభుని గురించిన డైరెక్ట్ ప్రొఫెసీస్ ఉన్నాయి పాత నిబంధనలో. అంటే ఆయన పుట్టబోయే స్థలం దగ్గర నుండి ఆయన పెట్టబోయే సమాధి వరకు కూడా ఆయన భూలోకంలో ఉండే ప్రతి అంశాన్ని కూడా చాలా స్పష్టమైన రీతిలో ప్రవచనాలు ఉన్నాయి. ఆయన పశువుల శాలలో పుడతాడన్న ప్రవచనం ఉంది. ఆయన కన్యగర్భాన పుడతాడనే ప్రవచనం ఉంది. ఆయన బెత్లెహేములో పుడతాడనే ప్రవచనం ఉంది. రామాలో అంగలార్పు వినబడుతుంది, అంటే హేరోదు చిన్నపిల్లల్ని చంపేస్తాడనడానికి ప్రవచనాలు ఉన్నాయి. ఆయన మరణం గురించిన ప్రవచనాలు ఉన్నాయి, పునరుత్థానం గురించిన ప్రవచనాలు ఉన్నాయి. ఇలా లెక్క పెడుతూ పోతూ ఉంటే 109 డైరెక్ట్ ప్రొఫెసీస్ పాత నిబంధనలు మనకు కనబడితే, ఆ 109 ప్రవచనాలు కూడా యేసు ప్రభు నరావతారిగా భూమి మీద సంచరించిన కాలంలోనే తూచా తప్పకుండా నెరవేరిపోయినాయి. అందును బట్టి బైబిల్ మీరు క్షుణ్ణంగా చదివితే ప్రతి చోట కూడా ప్రవక్తలు చెప్పినట్లు ఇలా జరిగెను అనే మాట ఉంది. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఆ మాట రాయించాడంటే, యేసు ప్రభు జీవిత విధానం యాక్సిడెంటల్గా జరిగింది కాదు, అకస్మాత్తుగా జరిగింది కాదు. ప్రవచనాల ప్రవచన సారము యేసు ప్రభు అయి ఉన్నాడు అనే వాస్తవాన్ని గుర్తించారు. కొంతమంది అనుకుంటారు పొరపాటుతో యేసు ప్రభు ప్రవక్త అనుకుంటారు. చాలా విచారం ప్రియులరా, యేసు ప్రభు ప్రవక్త కాదు, ప్రవక్తల కంటే చాలా ఉన్నతమైన దేవాది దేవుడు అనే వాస్తవాన్ని గుర్తించాలి. ప్రవక్తలు మనందరికీ తెలుసు, చాలామంది ఉన్నారు. బైబిల్లో ప్రవక్తలు ఉన్నారు, బైబిల్ తర్వాత కూడా కొంతమంది ప్రవక్తలు వచ్చినట్టుగా చెప్పుకుంటా ఉన్నారు. అయితే ఆ ప్రవక్తలకు యేసు ప్రభుకి చాలా వ్యత్యాసం ఉంది, చాలా తేడా ఉంది. యేసు ప్రభుని కేవలం ఒక ప్రవక్త అంటే ఒక క్రైస్తవునిగా నేను ఒప్పుకోను. కారణం ఏంటో తెలుసా? ప్రవక్తలు చేయలేని పనులు యేసు ప్రభు ఎన్నో చేశారు.
ప్రవక్తలకు యేసు ప్రభుకి చాలా తేడా ఉంది. వారి మాటల్లో తేడా ఉంది, వారి ప్రవర్తనలో తేడా ఉంది, జీవిత విధానంలో కూడా చాలా తేడా ఉంది. యేసు ప్రభువుని కూడా ఒక మామూలు ప్రవక్తగా కలిపేస్తే, సమానం చేసేస్తే అది సమంజసం కాదు. యేసు ప్రభు ప్రవక్త కాదు. బైబిల్ చెబుతా ఉంది, యేసును గురించిన సాక్ష్యము ప్రవచన సారము అన్నాడు. యేసును గురించిన సాక్ష్యము ప్రవచన సారము అంటే అర్థం ఏంటంటే, ప్రవక్తలు ఎవరి గురించి అయితే మాట్లాడారో, ప్రవక్తలు ఎవరి గురించి అయితే ఎదురు చూశారో, ప్రవక్తలు ఎవరి గురించి అయితే ప్రవచనాలు తెలియచేశారో, ఆ ప్రవచనాలు నెరవేర్పును తనలో కలిగి ఉన్న ప్రవచన సారము యేసు ప్రభు. అందును బట్టే Jesus Christ is the fulfilment of the prophecies. He is not a prophet. ఆయన ప్రవక్త కాదు ఆయన. అందును బట్టే ప్రవచనాలు అన్నీ కూడా యేసు ప్రభులు ఉన్నాయి. ఆయన మరణం గురించి, జననం గురించి, పునరుత్థానం గురించి అనేక ప్రవచనాలు బైబిల్లో రాయబడితే జాగ్రత్తగా వినండి ప్రియులారా. యేసు ప్రభు కాశ్మీర్ వెళ్తాడు అన్న ఒక్క ప్రవచనం పాత నిబంధనలో మనకు కనబడదు. ఒకవేళ యేసు ప్రభు వచ్చుంటే, 18 సంవత్సరాలు ఆయన కాశ్మీర్కి భారతదేశం వచ్చిండంటే దాన్ని ఖచ్చితంగా పాత నిబంధనలో ప్రవచనం ఉండి తీరాలి. మీరు భూతద్దం పెట్టుకుని వెతికిన ఎక్కడ కూడా యేసు ప్రభు కాశ్మీర్ వెళ్తాడనే ప్రవచనం ఎక్కడొక్కడ కనబడదు. ఆలోచన చేయండి. అంటే ప్రవచనాలు కూడా యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అని నొక్కి వక్కాణిస్తూ ఉన్నాయి. యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి ఐదవ ప్రాముఖ్యమైన రుజువు ఏంటంటే యేసు ప్రభు బోధలే, the teachings of Jesus Christ. యేసు ప్రభు శ్రేష్టమైన బోధలు ఆయన ఈ భూమి మీద ఉండగా చేశారు. ఆయన ఎంత శ్రేష్టమైన బోధలు అంటే ఆయన బోధలు విన్న అనేక మంది తమ జీవితాలు మార్చుకున్నారు. సాక్షాత్తు మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ యేసు ప్రభు చెప్పిన కొండ మీద ప్రసంగాన్ని చదివి బోర్న ఏడ్చాడట. భూమి మీద ఇలాంటి ప్రసంగం ఎవ్వరూ చేయలేదని ఒప్పుకోక తప్పలేదు, అంత గొప్ప వ్యక్తి. అలా గాంధీ గారు మాత్రమే కాదు, ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ప్రజలు యేసు ప్రభు బోధనల ద్వారా ప్రభావితం చేయబడ్డారు. బైబిల్ని క్షుణ్ణంగా మీరు చదివితే యేసు ప్రభు దివ్య బోధలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్, మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో కొండ మీద ప్రసంగం, సెర్మన్ ఆన్ the mount, ప్రపంచాన్ని కదిలించిన ప్రసంగం అది. ఆ తర్వాత 10వ అధ్యాయం, మత్తయి సువార్త 10వ అధ్యాయం మనం చదివితే శిష్యులకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ దానిలో ఉన్నాయి. ఆ తర్వాత 13వ అధ్యాయం దగ్గరికి వస్తే ఉపమానాల వివరణ అక్కడ ఉంది. యేసు ప్రభు చాలా ఉపమానాలు పరలోక రాజ్యాన్ని గురించిన వివరాలు తెలియజేశారు. పరలోకపు సంగతులు భూలోక సంగతులతో పోల్చి యేసు ప్రభు చెప్పారు. ఈ 13వ అధ్యాయంలో కానీ, 10వ అధ్యాయంలో కానీ, మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో కానీ, లేదా యోహాను సువార్త దగ్గరికి వస్తే 14, 15, 16 అధ్యాయాలు కూడా యేసు ప్రభు చెప్పిన దివ్య ప్రసంగం, అది కూడా మంచి మాటలు ఉన్నాయి. 17వ అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థన ఉంది. ఇవన్నీ మీరు గమనిస్తే ఎక్కడ కూడా యేసు ప్రభు తన బోధల్లో కాశ్మీర్ వచ్చినట్టుగా, లేదంటే భారతదేశం వెళ్ళొచ్చాను అన్నట్టుగా ఒక్క మాట కూడా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఒక్క మాట కూడా లేదు.
యేసు ప్రభు బోధలన్నీ కూడా జాగ్రత్త మనం గమనిస్తే ఆయన పాత నిబంధనలో జరిగిన విషయాలనే ప్రస్తావించారు తప్ప ఆయన కాశ్మీర్లో వచ్చాడని భారతదేశంలో వచ్చాడనే విషయాన్ని ఆయన ప్రస్తావించలేదు. Jesus never quoted Buddhism or Hinduism. యేసు ప్రభు ఎక్కడ బుద్ధిజాన్ని గురించి కానీ హిందూయిజాన్ని గురించి ఎక్కడ మాట్లాడలేదు ఆయన. మరలా చెబుతున్నాను, బుద్ధిజం అనేదేమో అగ్నోస్టిజాన్ని బలపరుస్తూ ఉంది, హిందూయిజం ఏమో ప్యాంథియిజాన్ని బలపరుస్తూ ఉంది. కానీ యేసు ప్రభు ఎక్కడ ఈ విషయాలు చెప్పలేదు ఆయన. ఆయన చెప్పింది, ఆయన నోరు తెరిచి మాట్లాడిందే పరలోక రాజ్యం సమీపించింది కనుక మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి అన్నాడు ఆయన. మారు మనసు అనే కాన్సెప్టు బుద్ధిజంలో లేదు, హిందూయిజంలో కూడా లేదు. కర్మ సిద్ధాంతం ఉంది, మానవుడు కర్మ ఫలాన్ని అనుభవిస్తాడు, గత జన్మ పూర్వజన్మ సుకృతం లేకపోతే పూర్వజన్మ ఫలితం అని కర్మ సిద్ధాంతాలు ఉన్నాయి తప్ప వీటిలో మారు మనసు గురించిన బోధ లేదు, రెపెంటెన్స్ గురించి బోధ లేదు, రీజనరేషన్ గురించి బోధ లేదు, రీఇన్కార్నేషన్ గురించి ఉన్నాయేమో కానీ రీజనరేషన్ గురించి లేవు. అందును బట్టి యేసు ప్రభు ఎక్కడ కూడా అసలు నోరు తెరిచి మాట్లాడిందే ఆయన పాప క్షమాపణ నిమిత్తం పరలోక రాజ్య నిమిత్తం మాట్లాడాడు ఆయన. ఆయన జీవితకాలంలో ఎక్కడా కూడా హిందూయిజాన్ని బుద్ధిజాన్ని కోట్ చేయలేదు ఆయన, మరొక ఏ వ్యక్తిని కూడా కోట్ చేయలేదు ఆయన. ఇంకా చూస్తే ఆ పాత నిబంధనలో జుడాయిజాన్ని కోట్ చేశారు ఆయన. పాత నిబంధనలో జరిగిన అనేక విషయాలు ఆయన మాట్లాడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ యేసు ప్రభు బోధనలు మనం ఆలోచన చేస్తే ఆయన అబ్రహాం గురించి మాట్లాడారు, ఆయన మోషే గురించి మాట్లాడాడు, ఆయన నయమాను గురించి మాట్లాడాడు, సిరియా దేశ సైన్యాధిపతి, శాబదేశపు రాణి గురించి మాట్లాడాడు, యోనా గురించి మాట్లాడారు. ఆ తర్వాత సొలొమోను గురించి ప్రభు మాట్లాడాడు, ఎలీషా గురించి, ఏలియా గురించి మాట్లాడారు. ఇలా పాత నిబంధనలో ఉన్న భక్తుల వివరాల గురించి యేసు ప్రభు మాట్లాడాడు తప్ప ఏ ఒక్క బౌద్ధ గురువు గురించి కానీ లేకపోతే హిందూ మతస్థుడి గురించి కానీ యేసు ప్రభు ఎక్కడ మాట్లాడలేదు. ఆలోచన చేయండి, 18 సంవత్సరాలు కనుక ఆయన భారతదేశం వచ్చి ఇక్కడ విద్య నేర్చుకుని ఉంటే ఆ విద్య ఆయన ప్రభావితం చేయదంటారా? పొరపాటునైనా మాటలు రావంటారా? ఆలోచన చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదో కంట్రీ వెళ్ళానండి 18 సంవత్సరాల్లో, అక్కడున్న భాష నేర్చుకున్నాను, అక్కడున్న సంప్రదాయాలు నేర్చుకున్నాను, అక్కడున్న వివరాలు నేర్చుకున్నాను, ఆ తర్వాత భారతదేశం వచ్చాను. కనీసం నేను మాట్లాడిన 3.5 సంవత్సరాల్లో ఒక్కసారైనా ఆ భాష కానీ ఆ వ్యవహారం కానీ రాదంటారా? ఆలోచించండి. ఎందుకు యేసుప్రభు మాటలు వాడలేదంటే ఆయన రాలేదు కాబట్టి. కాశ్మీర్ వచ్చిందంటే ఈ మాటలు మాట్లాడాడు ఆయన. కొంతమంది అన్నట్టుగా యేసుప్రభు యోగా నేర్చుకుని ఉంటే శిష్యులందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి యోగా నేర్పించేవాడేమో ఆయన. కానీ ఆయన ఎప్పుడు అలా చేయలే. ఆయన ప్రతి ఒక్కరికి కూడా శాంతి బోధలు చేశాడు, ప్రేమ గురించి వివరాలు తెలియజేశారు, పరలోక రాజ్యాన్ని గురించి వివరాలు తెలియజేశారు తప్ప యోగా టీచ్ చేయలేదు. ఆ తర్వాత ఈ బోధలన్నీ కూడా ఆయన చెప్పలేదు. ఒకవేళ నిజంగా యేసుప్రభు కాశ్మీర్ వచ్చి ఉంటే కనుక నా యేసుప్రభు ఒప్పుకునేవాడు ఆ విషయాన్ని, గర్వంగా చెప్పుకునేవాడే. నేను కాశ్మీర్ వెళ్ళొచ్చాను, ఇలాంటి విషయాలను నేర్చుకున్నానని శిష్యులకి స్పష్టంగా చెప్పుండేవాడు ఆయన. ఆయన అబద్ధికుడు కాదు, సత్యవంతుడు ఆయన. అందుబట్టి బైబిల్ చెబుతా ఉంది, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం మనం చదివితే అక్కడ ప్రొఫౌండ్ స్టేట్మెంట్ యేసు ప్రభు చేశారు. ఏమన్నారు? I'm the way, the truth and the life. నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు ఆయన.
జీవాన్ని నేనే, సత్యము నేనే, సత్యము నేనే అని ప్రకటించుకున్నంత ధైర్యం భూమి మీద ఎవరు చేయలేకపోయారు. యేసుప్రభు ఒక్కడే మాట్లాడాడు ఆ మాట, సత్యము నేనే అనే స్టేట్మెంట్ భూమి మీద ఏ ఒక్కరూ చేయలేకపోయారు, యేసుప్రభు చేశారు. అలాంటి సత్యము నేనే అని చెప్పిన యేసుప్రభు జీవితాన్ని ఆలోచన చేస్తే ఎక్కడ కూడా కనీసం ఒక అబద్ధం కూడా ఆయన మాట్లాడలేదు. ఆఖరికి పొంతి పిలాతు ముందు నిలబడినప్పుడు యూదుల రాజు నీవేనా అంటే నేను కాదు అని ఉంటే యేసుప్రభు మరణం తప్పిపోయి ఉండేది, ఆయన మరణించేవాడు కాదు. అయితే యేసుప్రభు ధైర్యంగా ఒప్పుకున్నాడు, ఎస్ నేను యూదులకు రాజునే. జీసస్ కాశ్మీర్ వచ్చి ఉంటే మరణం తన ముంగిటున్నా అబద్ధం ఆడడానికి ఇష్టపడిన యేసయ్య ఈ విషయాన్ని ఎందుకు దాచిపెడతారు? ఖచ్చితంగా యేసుప్రభు బోధల్లో ఎక్కడ కూడా ఈ ఫ్లేవర్ మనకు కనబడదు, ఇండియన్ ఫ్లేవర్ కనబడదు. ఆయనంతా కూడా సాక్షాత్తు దేవుడు కాబట్టే దైవిక సంబంధ విషయాలు మాట్లాడి ప్రపంచాన్ని వెలిగించారు. ఆరో విషయం దగ్గరికి వస్తున్నాను. ఆరవ రుజువు బైబిల్ నుంచి మీకు తీసుకొస్తున్నాను. ఆ రుజువు ఎవరు అంటే శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, సద్దూకయ్యులు. వీరందరూ కూడా యేసు ప్రభు కాలంలో ధర్మశాస్త్రోపదేశకులు. వీళ్ళందరూ కూడా అంటే ఉన్నతమైన తెగలకు చెందినవారు, తమను తాము గొప్ప వ్యక్తులుగా భావించుకునేవారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఎన్ని అద్భుతాలంటే ఆఖరికి మరణించిన వారిని సైతం కూడా ఆయన లేవదీశాడు. గుడ్డివారు, కృంటివారు, చాంద్ర రోగులు కలిగిన వారు, మూర్ఛవ్యాధి కలిగిన వారు, ఇలాంటి వారందరూ అయితే ఇంకా లెక్కే లేదు. విస్తారమైన స్వస్థతలు చేశాడు ఆయన. ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థతలు అయినాయి. ఆయన నోటి మాట ద్వారా స్వస్థత పొందారు. ఆయన ఉమ్మి వేసి బురద రాస్తే స్వస్థత పొందారు. చాలా అద్భుతాలు జరిగాయి. ఇలాంటి అద్భుతమైన స్వస్థతలు చేసిన యేసు ప్రభు చుట్టూ కూడా చాలామంది ఉండడం అనేది అతిశయోక్తి ఏం కాదు. చాలామంది ఆయన వెంబడించేవారు. ఒకవేళ ఆయన పర్వతాల్లోకి వెళ్ళిపోయినా, కొండల్లోకి వెళ్ళిపోయినా, అరణ్యంలోకి వెళ్ళిపోయినా అక్కడ కూడా వెళ్ళిపోయేవారట. రకరకాలుగా ప్రజలు ఆయన వెంబడిస్తుండేవారు. ఒకసారి ఆయన దోణిలో వెళ్ళిపోతూ ఉంటే వెనకాల మరికొన్ని దోణులు కూడా వెంబడించినాయట. ఆయన్ని వదిలిపెట్టేవారు కాదు అసలు. అంత ఫాలోయింగ్, పీపుల్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉండేది యేసు ప్రభు. అందుని బట్టి ధర్మశాస్త్రోపదేశకులు బాగా కుళ్ళి కుళ్ళి ఏడుస్తుండేవారు యేసు ప్రభువుని చూసి. లోకమంతా ఆయన వెంబడి వెళ్ళిపోతుందని చాలా బాధపడేవారు ఆ టైంలోనే. ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది బాధపడుతున్నారు కదా, అలా యేసు ప్రభువుని చాలామంది అంగీకరించేస్తున్నారు, ఎలా అయినా అరికట్టేయాలని చెప్పి రకరకాల బిల్లులు ప్రవేశపెట్టడానికి కూడా సిద్ధపడుతున్నారు. చూసారా, ఇది ఆ టైంలోనే ఉండేది. అందరూ ఏడ్చారు, యేసు ప్రభు వెనకాల చాలామంది వెళ్ళిపోతున్నారు, ఇంత ప్రజాబలం ఉంది ఆయనకి అని చాలామంది బాధపడేవారు. అలాంటి యేసు ప్రభు చుట్టూ ఉన్న వ్యక్తుల్లో కొన్ని రకాలైన వ్యక్తులు ఉన్నారు. ఎవరు వారు అంటే మొదటగా స్వస్థత పొందడానికి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఆబ్వియస్గా ఆయన శిష్యులు కూడా ఆయన చుట్టూనే ఉండేవారు. ఆయన దగ్గర శిష్యర్కం చేశారు, శిష్యులు ఆయన చుట్టూ ఉండేవారు. ఆ తర్వాత ఆయన నోటి మాటలకు ఆశ్చర్యపడి ఆ మాటలు వినాలని వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, సమస్యలను విడుదల పొందాలని వచ్చేవాళ్ళు ఉన్నారు. అయితే వీరందరికంటే ప్రాముఖ్యంగా యేసు ప్రభుని అడుగడుగున విమర్శించాలని ఆశపడిన గుంపు ఉన్నారు. వాళ్ళు కూడా యేసు ప్రభు చాలా దగ్గరగానే ఉండేవారు. సో ఇలా మనం ఆలోచన చేస్తూ ఉంటే చాలామంది యేసు ప్రభుని విమర్శించడానికి ఆయన చుట్టూ చేరారు. పరిసయ్యులు, శాస్త్రులు అందరూ కూడా ఆయన అడుగడుగున విమర్శించాలని, ఎందుకోసమంటే ఆయన తను దాన్ని దేవుడిగా ప్రకటించుకుంటా ఉన్నాడు, దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు. కాబట్టి ఎక్కడైనా ఈయనలో చిన్న పొరపాటు దొరికినా చాలు, ఈయన్ను సమాజంలో నిలబెడదాం, ఈయన మీద నేరారోపణ చేద్దామని చాలా ప్రయత్నం చేసేవారు. అందును బట్టి వారందరూ కూడా యేసు ప్రభు జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ప్రతి చోట కూడా ఆయనకు అభ్యంతరాలు కలుగు చేస్తుండేవారు. ఒకసారి విశ్రాంతి దినాన యేసు ప్రభు వారు ఒక వ్యక్తిని స్వస్థపరిచారు. వెంటనే అడ్డుకున్నారు, వెంటనే హేళన చేయడం ప్రారంభించారు, యేసు ప్రభువుని నిందించడం ప్రారంభించారు. నువ్వు ఒక యూదుడు అయి ఉండి విశ్రాంతి దినాన్ని ఒక వ్యక్తిని స్వస్థపరుస్తావా? నువ్వు విశ్రాంతి దినాన్ని ఆచరించట్లేదు, మీరుతున్నావు, మోషే ధర్మశాస్త్రాన్ని పాడు చేస్తున్నావు అని చెప్పి ఆయన మీద చాలా భయంకరంగా మాట్లాడడం ప్రారంభించారు. మరొక రోజున యేసు ప్రభు విశ్రాంతి దినాన ప్రయాణం చేస్తున్న శిష్యులతో పాటు వెళ్తూ ఉంటే విశ్రాంతి దినాన ఆ శిష్యులు వెన్నులు తుంచి తినడం ప్రారంభిస్తూ ఉంటే విశ్రాంతి దినం పని చేస్తున్నారని యేసు ప్రభుని విమర్శించారు శిష్యుల గురించి కూడా. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే ఒకటి కాదు రెండు కాదు, యేసు ప్రభులైన చిన్న పొరపాటు దొరికినా ఆయన సమాజం ఎదుట నేరస్తునిగా నిలబెడదామని చాలా ప్రయత్నాలు చేశారు వీళ్ళు. ఆయన యేసు ప్రభు ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు వాళ్ళకి. ఆయన గొప్ప కార్యాలు చేయడం మాత్రమే కాకుండా వారికి సమాధానాలు చెబుతూ కూడా అని ఉండేవారు. వాస్తవానికి ఎన్నోసార్లు ఎన్నోసార్లు మీరు బైబిల్ క్షుణ్ణంగా చదివితే చాలా చోట్ల యేసు ప్రభు కైసరు పన్ను ఇవ్వడం న్యాయమా అని అడిగారు ఒక చోట. వెంటనే ప్రభు చెప్పాడు, కైసరు కైసరు, దేవుని దేవునికి ఇవ్వమన్నాడు. అలా అనేక సార్లు యేసు ప్రభు వారి యొక్క కుయుక్తుల్లో పడకుండా ఆయన తను తాను కాపాడుకోగలిగారు. అందును బట్టే పేతురు మహాశయుడు పత్రిక రాస్తూ అంటాడు, ఆయన నోట ఏ కపటము కనబడలేదన్నాడు. కనబడలేదు అంటే అర్థం ఏంటంటే వెతికిన వారు చాలామంది ఉన్నారు. ఆయన ఏ కపటమైన మాట మాట్లాడతారేమో, మోసయుక్తమైన మాటలు మాట్లాడతాడేమో, ఆయన పట్టుకుందాం, నేరస్తునిగా రుజువు చేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆఖరి యేసు ప్రభువుని విచారిస్తున్న పొంతి పిలాతు కూడా ఆయనలో ఏ నేరము కనుగొనలేకపోయాడు. ఇతనిలో ఏ నేరము నాకు కనబట్టలేదు, ఈయన నీతిమంతుడని గుర్తించగలిగారు. ప్రభునందు ప్రియులరా, శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువుని అడుగడుగునా విమర్శించారు. ఆయన దయ్యములు పట్టినవాడన్నారు, వెర్రివాడన్నారు, ధర్మశాస్త్రాన్ని పాడు చేశాడన్నారు, రకరకాలుగా ఆయన హింసించారు తప్ప శాస్త్రులు పరిసయ్యులు ఏ ఒక్క చోటైనా నువ్వు కాశ్మీర్ వెళ్ళొచ్చావు ఏం చెప్తాలే మాకని ఒక్క చోటగా యేసుప్రభుని అనలేకపోయారు. ఎందుకోసం తెలుసా? యేసుప్రభు కాశ్మీర్ రాలేదు కాబట్టి. ఒకవేళ కనుక యేసు ప్రభు 12 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు కాశ్మీర్ వచ్చిండుంటే ఆయన భారతదేశంలో ఈ విషయాలన్నీ కూడా నేర్చుకుని ఆయన పర్షియా మీదుగా ఇజ్రాయెల్ దేశంలో అక్కడ ఈ బోధలన్నీ కూడా చెబుతూ ఉంటే ఖచ్చితంగా శాస్త్రులు పరిసయ్యులు ప్రశ్నించేవారు. యేసు ప్రభువుని కనీసం 3.5 సంవత్సరాల పరిచర్య కూడా చేయనిచ్చేవారు కాదు. ఆలోచన చేయండి.
నువ్వు మాకు చెప్పేదేంటి? నువ్వు భారతదేశం వెళ్ళి నేర్చుకున్నావు, ఆ అన్య సంబంధమైన మాటలు నువ్వు నేర్చుకున్నావు, ఇవి మాకెందుకు అని వారు యేసు ప్రభువును మొదట్లోనే నిలబెట్టేవారు. మొదట్లోనే ఆయన గురించి అసలు ఆ మాటలే వినేవారు కాదు వాడు. కానీ యేసు ప్రభువును భూతద్దం పెట్టుకుని వెతికిన శాస్త్రులు పరిసయ్యులు కూడా ఏ ఒక్క చోట కూడా నువ్వు కాశ్మీర్లో వచ్చావు, నువ్వు మాకు చెప్పేది ఏంటని ఒక్క చోట కూడా అనలేకపోయారు. కారణం అంటే యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళలేదు పిల్లలు. అందును బట్టి శాస్త్రులు పరిసయ్యులు కూడా ఆ విషయాన్ని ప్రస్తావించలేకపోయారు. యేసు ప్రభు కాశ్మీరు రాలేదు అనడానికి ఏడవ రుజువు బైబిల్లోంచి మీకు చూపిస్తున్నాను. ఏడవ విషయం ఏంటంటే ప్రజల సాక్ష్యాలు. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా యేసు ప్రభు గురించి ఏం మాట్లాడుకున్నారు అనేది కూడా పరిగణలో తీసుకోవాలి. అవి కూడా బైబిల్లో రాయబడ్డాయి. వారు ఏం మాట్లాడుకున్నారు చూద్దాం. లూకా సువార్త 4వ అధ్యాయం 22వ వచనం. అప్పుడు అందరూ ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, ఈయన యోసేపు కుమారుడు కాదా అని చెప్పుకొనుచుండగా. ఆ తర్వాత మార్కు సువార్త 6వ అధ్యాయం 2 నుండి 4 వచనాలు. విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెనో, ఇతనికి ఇయ్యబడిన జ్ఞానమెట్టిది, ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి, ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడుగు వడ్లవాడు కాదా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. అందుకు యేసు, ప్రవక్త తన దేశములోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడనో ఘనహీనుడు కాడని చెప్పెను. ఈ రెండు వచనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటే ఈయన యోసేపు కుమారుడు కాదా, వడ్లవాని కుమారుడు కాదా అని అనేక మంది యేసు ప్రభు గురించి అభ్యంతరపడ్డారట. అందును బట్టి ప్రభు చెప్పాడు, ప్రవక్త తన సొంత దేశంలో తప్ప మరి ఎక్కడ ఘనహీనుడు కాదు అని యేసు ప్రభు మాట్లాడారు. ఇతడు యోసేపు కుమారుడు కాదా? పూర్వదినాల్లో ఉన్న నియమము నిబంధన ఏంటి అంటే, తండ్రి తన కుమారునికి తన వృత్తి నేర్పించాలి, తను ఏదైతే పని చేస్తున్నాడో అది నేర్పించాలి. యోసేపు కూడా యేసు ప్రభుకి వడ్రంగి పని నేర్పించారు. అందును బట్టి ఆయన్ని చాలామంది కార్పెంటర్ అని పిలిచారు. వడ్రంగి పని, వడ్లవాడు కాదా అంటే అర్థం ఏంటి? ఆయన కార్పెంటరీ చేశాడు, ఆయన తండ్రికి సహాయం చేశాడు, తల్లికి లోబడి ఉన్నాడు ఆయన. ఈ రోజుకి మనం ఇజ్రాయెల్ దేశం వెళ్తే నజరేతులో యోసేపు కార్పెంటరీ ప్లేస్ ఉంది. మీరు చూస్తున్నారు ఇదే స్థలం. యేసు ప్రభు ఇక్కడే యోసేపుకి సహాయం చేస్తుండేవారు. దానికి కొంచెం ముందులోనే మరియమ్మ ఇల్లు కూడా ఉంది. అక్కడ చర్చ్ ఆఫ్ అనౌన్సియేషన్ అని ఓ పెద్ద మందిరం కట్టారు. ఇప్పుడు మరియమ్మ నివసించే స్థలం అది. ఇవన్నీ కూడా నజరేతులో ఉన్నవే. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు, ఇతను మన కళ్ళ ముందు పెరిగినవాడు కాదా? ఇతని సహోదరులందరూ మనతో ఉన్నవారు కాదా? సహోదరులందరూ మనతో తిరిగినవారు కాదా?
అని చెప్పి చాలామంది యేసు ప్రభువుని సాక్ష్యం చెప్పారు. ఇతడు యోసేపు కుమారుడు కాదా? ప్రియులారా ఆలోచించేయండి. యేసు ప్రభు 18 సంవత్సరాలు కనుక ఎక్కడైనా వెళ్ళి వేరే కొత్త బోధలు నేర్చుకుని ఆయన కనుక చెప్పుంటే ఆయన బోధలు వీరందరూ ఎంబ్రేస్ చేసేవారే. అంటే వీరందరూ కూడా హత్తుకునేవారే. పుట్టింది ఈ నజరేతులో అయినా ఈయన ఎక్కడికో వెళ్ళి చాలా మంచి విషయాలు నేర్చుకొచ్చాడు, రండి మనందరం విందామని వాళ్ళందరూ యేసు ప్రభు చుట్టూ చేరుండేవారే యేసు ప్రభు కాశ్మీర్ వచ్చి ఉంటే. కానీ రాలేదు. అందరూ బట్టి వారు అభ్యంతరపడ్డారు. పరిశుద్ధాత్మ దేవునికి అభిషేకం వచ్చిన తర్వాత, పావురం వలె దేవుని మీద దిగి వచ్చిన తర్వాత యేసు ప్రభు సువార్త పరిచర్య ప్రారంభించి ఆ ప్రాంతాల్లో అద్భుతమైన మాటలు మాట్లాడుతుంటే అక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యపడి మన కళ్ళ ముందు పెరిగినవాడు కాదా ఆయన అని అందరూ అనుకోవడానికి కారణం ఏంటి అంటే యేసు ప్రభు నజరేతులోనే వాళ్ళ కళ్ళ ముందే ఉన్నాడు, అక్కడే ఉన్నా తప్ప ఆయన కాశ్మీర్ రాలేదని వాస్తవాన్ని గుర్తించాలి. సో ఇవన్నీ కూడా యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి బైబిల్లో నిదర్శనాలు ఇవన్నీ, పరిశుద్ధ లేఖనాల్లో రాయబడిన మాటలు ఇవన్నీ కూడా. ఇంకా క్షుణ్ణంగా ధ్యానం చేస్తే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి సమయం కాదు ఇది. యేసు ప్రభు కాశ్మీర్ రాలేదనడానికి బైబిల్లో అనేక నిదర్శనాలు, దాదాపుగా 7 నిదర్శనాలు మీ ముందు ఉంచాను. అయితే మీరు అంటారేమో ఇప్పుడు, ఏమండి బైబిల్ అనేది యేసు ప్రభు గురించి రాయబడింది, బహుశా తప్పించి ఉంటారు, అది తీసేసి ఉంటారు. యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అంటే ఆయన బోధల క్రెడిట్ అంతా భారతదేశానికి వస్తుందని చెప్పి ఆ మాటలు తప్పించి ఉంటారని మీరు అనుకుంటారేమో. చాలామంది ఇలా వాదించే వాళ్ళు కూడా లేకపోలేదు. బైబిల్లో యేసు ప్రభు దేవుడు అని రాయబడింది, బైబిల్లో యేసు ప్రభు కాశ్మీర్ రాలేదందో అది మేము ఎలా నమ్మంటామండి, మేము అసలు బైబిలే నమ్మట్లేదు కదా అంటామేమో. అయితే జాగ్రత్త విను, బైబిల్ నమ్మకపోవడం నీ దురదృష్టం, అది ఖచ్చితంగా చెప్తున్నా, నీ దురదృష్టం. అయితే చరిత్ర కూడా మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తుంది. చరిత్రను ఏ ఒక్కరు కాదనలేరు కదా, చరిత్రను ఏ ఒక్కరు కాదనలేరు, చరిత్రను ఎవరు చింపేయలేరు. ఆలోచన చేయండి. దేవుని వాక్యము చరిత్రకు ఆధారమైనది. ఒకవేళ నువ్వు దేవుని వాక్యాన్ని నమ్మేంత మంచి మనసు నీకు లేకపోతే చరిత్రను ఒకసారి చూడు, ఎన్ని విషయాలు నువ్వు తెలుసుకుంటావు, ఎన్ని విషయాలు దానిలో ఉన్నాయో. చారిత్రక ఆధారాలు ఏ ఒక్కరు కొట్టివేయలేరు. ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి ఒక చారిత్రక వివరణ మీకు ఇవ్వాలని కోరుతున్నాను. చరిత్రకారులు మేము ముందు తీసుకురావాలని కోరుతున్నాను. ఎందుకోసం అంటే నికోలస్ నోటోవిచ్ అనేవాడు 1900 సంవత్సరాల తర్వాత చెప్పాడు యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడని రాశాడు. దాన్నే గొప్పగా అందరూ కూడా నిజంగా వచ్చి ఉంటాడు, అందరిని బట్టి రాసి ఉంటాడని నమ్మి చాలామంది ప్రక్కదోవ పట్టారు. అయితే మొదటి శతాబ్ద కాల చరిత్రకారులు కూడా యేసు ప్రభు జీవితాన్ని అధ్యయనం చేశారు. ఎందుకోసం అంటే అప్పుడు యేసు ప్రభు ఒక సంచలనం. యేసు ప్రభు ఆ టైంలో ప్రజలందరి యొక్క దృష్టిని ఆకర్షించిన గొప్ప వ్యక్తి ఆయన.
యూదులందరూ కూడా మెస్సయ్య వస్తాడని కనిపెడతా ఉన్నారు. ఆ టైంలో యేసు ప్రభు రావడం, కొంతమంది యూదుల్లో కలవరం, కొంతమంది యూదుల్లో ఆనందం. చరిత్రకారులు అయితే చాలా స్పష్టంగా విషయాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఎవరు ఉంటారు, యేసు ప్రభు ఎందుకు వచ్చారు, ఆయన సంఘటనలన్నీ కూడా రాయగలిగారు. ఆ చరిత్రకారులు చాలామంది మొదటి రెండవ శతాబ్దంలోని చరిత్రకారులు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చరిత్రకారులు. ఈ రోజున మీరు సాంఘిక శాస్త్రంలో చరిత్ర మీరు చదువుతూ ఉంటే యూదా చరిత్ర కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న చరిత్ర అంతా కూడా వీరి ద్వారా ప్రిజర్వ్ చేయబడింది, వీరి ద్వారా సంక్షిప్తం చేయబడింది. ఈ చరిత్రకారులు ఏ ఒక్కరు కూడా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడని రాయలేదు. ఏ ఒక్కరు కూడా యేసు ప్రభు కాశ్మీర్ ప్రయాణాన్ని ప్రస్తావించలేదు. ఆలోచన చేయండి. ఇలాంటి చరిత్రకారుడు మొదటి శతాబ్ద చరిత్రకారులు ఒక్కొక్కరు కూడా ఓ 1,00,000 మంది నోటవిచులతో సమానం. అలాంటి చరిత్రకారులు ఏ ఒక్కరు కూడా యేసు ప్రభు కాశ్మీర్ వెళ్ళాడని కానీ, ఆయన శిలువ మరణం విధించబడలేదని కానీ ఏ ఒక్కరు కూడా రాయలేదు. ఎందుకోసం అంటే వాస్తవాన్ని వాస్తవంగా చరిత్ర రాసింది కాబట్టి, చరిత్రకారులు ప్రిజర్వ్ చేయగలిగారు కాబట్టే వాస్తవం పదిలపరచబడింది. ఆలోచన చేయండి. జోసెఫ్ బెన్ మతియాస్ అనబడే ఒక యూదా వ్యక్తి ఉన్నాడు, యూదా మతానికి చెందినవాడు. అతని పేరు జోసెఫ్ బెన్ మతియాస్. బహుశా ఈ పేరు చెప్తే మీకు అర్థం కాకపోవచ్చేమో కానీ ఇతను రోమన్ చక్రవర్తుల దగ్గర ఉద్యోగానికి జాయిన్ అయ్యి పేరు మార్చుకున్నాడు. అతని పేరు ఫ్లావియస్ జోసెఫస్. ఫ్లావియస్ జోసెఫస్ అని మీరు చూస్తున్న ఈ వ్యక్తి మొదటి శతాబ్దపు చరిత్రకారుడు. ఇతను ఎంత అద్భుతమైన వ్యక్తి అంటే పుట్టింది యూదా జాతిలో పుట్టినప్పటికీ రోమన్ చక్రవర్తుల దగ్గర పనిచేశాడు. రోమన్ గవర్నమెంట్ అనేది యేసు ప్రభుకి బద్ధ శత్రువులు వాళ్ళందరూ కూడా. యేసు ప్రభు దైవత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళు. అరే యేసు ప్రభు దేవుడు ఎక్కడ అవుతాడు, యేసు ప్రభు దేవుడు ఎందుకు అవుతాడని వాదించిన వారు. అలాంటి రోమన్ గవర్నమెంట్లో చరిత్రకారుడిగా జోసెఫస్ ఉన్నాడు. అంటే ఒకవేళ ఏదన్నా జోసెఫస్ రాయాలి అనుకుంటే, ఏదన్నా జోసెఫస్ యేసు ప్రభు గురించి ప్రస్తావించాలనుకుంటే ఆయనలో ఉన్న నెగిటివ్ షేడ్నే ప్రస్తావిస్తాడు, ఆయనలో ఉన్న ప్రతికూల వాతావరణాన్ని తీసుకొస్తాడు తప్ప యేసు ప్రభు గురించి ఫేవరబుల్గా ఏది రాయడు. అయితే అలాంటి జోసెఫస్ అనబడే వ్యక్తి యేసు ప్రభుని గురించిన వివరాలు చాలా రాసుకుంటూ వచ్చాడు. జూయిష్ యాంటిక్విటీస్ అనే పుస్తకాన్ని మీరు చదివితే, ఆ తర్వాత తను రాసిన ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి, తన లిటరేచర్ ఉంది, వాటిలో కొన్ని విషయాలు ప్రస్తావించాడు. దేవాలయపు తెర, యేసు ప్రభు మరణించిన తర్వాత దేవాలయపు తెర పైనుండి క్రిందకు చినిగిపోయింది అని బైబిల్లో రాయబడితే దాన్ని చరిత్రలో ఆధారంగా జోసెఫస్ కూడా తన పుస్తకంలో రాయగలిగాడు. ఇలాంటి వ్యక్తిత్వాన్ని కలిగిన జోసెఫస్, ఫ్లావియస్ జోసెఫస్ ముగ్గురు రాజుల కింద పనిచేశాడు. అందులో ఒక ఆయన పేరు వెస్పాసియన్, రెండో వ్యక్తి పేరు టైటస్ అండ్ మూడో వ్యక్తి డొమిషియన్. ఈ ముగ్గురు కింద పనిచేసి వారికి అడ్వైజర్గా ఉన్నాడు, ఆ తర్వాత హిస్టారియన్గా ఉన్నాడు. మొదటి శతాబ్దపు చరిత్ర అంతా చాలా మట్టుకు ఈయన మీద ఆధారపడింది. ఈయన రాసిన పుస్తకాల్లో ఎక్కడా కూడా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడని రాయలేదు, యేసు ప్రభు భారతదేశం వెళ్ళాడని రాయలేదు. మొదటి శతాబ్ది చరిత్రకారుడు అండి ఈయన. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి గ్రంథస్థం చేసిన ఈ మొదటి శతాబ్దపు చరిత్రకారుని ఫ్లావియస్ జోసెఫస్ 18 సంవత్సరాల యేసుక్రీస్తు ప్రభు యొక్క భారతదేశ ప్రయాణాన్ని విస్మరిస్తాడా, మర్చిపోతాడా? ఆలోచన చేద్దాం.
ఇంకా అతనితో పాటు మరికొంతమంది చరిత్రకారులు ఉన్నారు. త్వర త్వరగా వారిని మీకు జ్ఞాపకం చేస్తాను. టాటిటస్ అని మీరు చూస్తున్న వ్యక్తి 56వ సంవత్సరం 117 వరకు ఉన్నాడు. ఈ వ్యక్తి రోమన్ గవర్నమెంట్లో సెనేటర్గా పనిచేశాడు. సుటోనియస్ అనబడే వ్యక్తి 69వ సంవత్సరం నుండి 130వ సంవత్సరం క్రీస్తు శకంలో ఆయన ఉన్నాడు. రోమన్ ఎంపైర్లో హిస్టారియన్గా పిలువబడుతున్నాడు. ఈయన రోమన్ ఎంపరర్స్ యొక్క బయోగ్రఫీ చాలా రాసుకుంటూ వచ్చాడు. జూలియస్ సీజర్ దగ్గర నుండి డొమిషియన్ వరకు అనేక మంది రాజుల యొక్క చరిత్ర ఈ వ్యక్తి రాయగలిగాడు. ఆ తర్వాత ప్లినీ the younger 61 నుండి 112వ సంవత్సరం ఈ వ్యక్తి అడ్వకేట్గా పనిచేశాడు, మ్యాజిస్ట్రేట్గా ఉన్నాడు. ట్రాజన్ అనే రాజు 98 నుండి 117 వరకు పనిచేశాడు. ఆ రాజు క్రింద ఈ వ్యక్తి పనిచేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత లూసియన్ అని మీరు చూస్తున్న వ్యక్తి గ్రీక్ హిస్టారియన్, 125 నుండి 180 వరకు ఈ వ్యక్తి జీవించాడు. అషీరియన్ నావలిస్ట్ అని కూడా ఇతను పిలుస్తారు. గ్రీకు దేశానికి సంబంధించిన చాలా చరిత్ర ఈ వ్యక్తి ప్రిజర్వ్ చేశారు. ఆ తర్వాత ఎపిక్టెటస్ అని మీరు చూస్తున్న వ్యక్తి Greek and Stoic philosopher, Greek దేశంలో గొప్ప ఫిలాసఫీని ప్రిజర్వ్ చేసిన వాడు. 55వ సంవత్సరం 135 వరకు జీవించాడు. ఈ వ్యక్తి కూడా ఆ మొదటి శతాబ్దపు చరిత్రకారులో ఒకడు. ఆ తర్వాత గ్యాలినస్ అని మీరు చూస్తున్న వ్యక్తి టర్కీ దేశానికి సంబంధించిన చరిత్రను ఈయన ప్రిజర్వ్ చేయగలిగాడు. ఈ వ్యక్తి ఫిజిషియన్, సర్జన్ అండ్ ఫిలాసఫర్గా పిలువబడ్డాడు. ఆ తర్వాత యుసేబియస్ అని మీరు చూస్తున్న చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి 263వ సంవత్సరం నుండి 339 వరకు ఈయన హిస్టారియన్గా ఉన్నాడు. ఇతని పేరు యుసేబియస్ ఫ్యాంఫిలస్ అంటారు. ఈయన రెండు పుస్తకాలు రాశాడు. ఒకటి డెమాన్స్ట్రేషన్స్ ఆఫ్ the gospel, రెండవది ప్రిపరేషన్స్ ఫర్ the gospel అనే రెండు పుస్తకాలు రాశాడు. ఈ వ్యక్తి కూడా అద్భుతమైన చరిత్రకారుగా పిలువబడ్డాడు. సో మొత్తం 8 మంది చరిత్రకారుల్ని మీకు పరిచయం చేశాను. ఇంకా చాలామంది, కొన్ని వందల మంది చరిత్రకారులు ఉన్నారు. మొదటి 2 శతాబ్దాల చరిత్రను ప్రిజర్వ్ చేసిన వారు యూదా చరిత్రకారులు, గ్రీకు చరిత్రకారులు, టర్కీ చరిత్రను ప్రిజర్వ్ చేసిన వారు, ఇంకా చుట్టుపక్కల దేశాల చరిత్రను ప్రిజర్వ్ చేసిన వారు కొన్ని వందల మంది ఉన్నారు. అయితే ఇన్ని వందల మంది చరిత్రకారుల్లో, ప్రఖ్యాతిగాంచిన చరిత్రకారుల్లో ఉన్న ఈ వ్యక్తులు ఏ ఒక్కరూ కూడా యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడు, భారతదేశం వెళ్ళారు, అక్కడ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు, లేకపోతే హిందూయిజాన్ని నేర్చుకున్నాడని ఏ ఒక్కరు కూడా ప్రస్తావించలే. ఒకవేళ నువ్వు చరిత్ర నమ్ముతానంటే తెలుసుకో విషయాన్ని, ఏ ఒక్క చరిత్రకారుడు కూడా యేసుప్రభు భారతదేశ ప్రయాణాన్ని ఉదహరించలేదు సరిగదా, కనీసం ఒక్క స్పెక్యులేషన్ కూడా, ఒక్క ఊహ కూడా వారు అనుమానం కూడా వ్యక్తం చేయలేదు. కారణం ఏంటంటే యేసు ప్రభు భారతదేశం రాలేదు గనుక ఏ ఒక్కరు కూడా ఆ విషయాన్ని రాయలేకపోయారు. సో ఈ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు నజరేతును విడిచి లేదా ఇజ్రాయెల్ దేశాన్ని విడిచి 12 నుంచి 30 సంవత్సరాల వరకు ఎక్కడికి రాలేదు అనే వాస్తవాన్ని మనం గుర్తించాలి. ఇలాంటి గొప్ప సత్యాన్ని నువ్వు తెలుసుకోగలిగితే ప్రభు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు, నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. రానున్న కార్యక్రమంలో ఆ తర్వాత యేసు ప్రభు శిలువ మరణం తర్వాత అన్న యేసు ప్రభు కాశ్మీర్ వచ్చి ఉంటాడా? హాల్గర్ క్రిస్టియన్, మిర్జా గులాం అహ్మద్ అనబడే వ్యక్తులు యేసు ప్రభు చేసిన ఆరోపణలకు ఆన్సర్ వచ్చే కార్యక్రమాన్ని ఇస్తాను. ఎవరు మిస్ అవ్వద్దు, కార్యక్రమం చూడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. May God bless you and may God bless our India.
మీ ప్రార్థనా అవసరతలకు మరియు కానుకలు పంపుటకు మా చిరునామా యంగ్ హోలీ టీమ్, 57-2-11, మల్లికార్జున నగర్, రాజమండ్రి 533105. మా ఫోన్ నంబర్లు 9000333555 మరియు 9618111888.